అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనకు అమ్మవారి వాగ్దానంలో అమ్మవారు ఏం చెప్తున్నారు అంటే, తల్లి తప్పకుండా నువ్వు విని తీరాల్సిన ఒక వాగ్దానం, నువ్వు ఎదురు చూసే శుభవార్త ఈ తల్లి నీకు అందజేస్తున్నాను. తప్పకుండా విని మనస్ఫూర్తిగా ఆనందించాలి. కాబట్టే నువ్వు అదృష్టం ఉంది కాబట్టే ఈ అమ్మ మాట వినబోతున్నావు. ఈ యొక్క శుభదినాన నీకు రావాల్సిన శుభవార్త నీకు అందజేయటానికే వచ్చాను. ఖచ్చితంగా నువ్వు విని తీరు. మనస్ఫూర్తిగా మనసు పెట్టి ఒక్కసారి విన్నావంటే నీ మనసు పులకించే ఒక ఆనందం వస్తుంది. సంతోషంగా విను, మనసు పులకరించే మాటే చెబుతాను అని అమ్మవారు మనకొక మంచి మాట చెప్పబోతున్నారు. మనం ఎంత కష్టపడుతున్నా ఒక్కొక్కసారి నష్టం వచ్చేస్తుంది, అనుకోకుండా సమస్యలు వచ్చేస్తుంటాయి. ఏం చేయాలో అర్థం కాకుండా ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని తృప్తి చెందకుండా నిరాశ చెందున్నట్లయితే మనకు తెలిసిన ఒక గురువుగారు ఉన్నారండి. శ్రీనివాసరాజు గురూజీ శ్రీ వారాహి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతారు. గురువుగారి దగ్గర ఒక్కసారి మీరు జ్యోతిష్యం చెప్పించుకున్నారంటే మీ సమస్య తీరిపోయినట్టే, అంత ఖచ్చితమైన పరిష్కారం అనేది చూపిస్తారు. శ్రీనివాసరాజు గురూజీ నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. ప్రేమ పెళ్లి సమస్యలైనా, ప్రేమ సమస్యలైనా, ఎన్నో రోజులుగా ప్రయత్నిస్తూ ఉద్యోగం రాకపోయినా, భార్యాభర్తల మధ్య సమస్యలు, సంతాన సమస్యలు, రాజకీయ సమస్యలు, స్త్రీ పురుషుల పరస్పరంగా ఎటువంటి సమస్యలున్నా సరే శాశ్వత పరిష్కారం అనేది గురువుగారు చూపిస్తారు. నమ్మకంతో గురువుగారికి ఫోన్ కాల్ ద్వారా ఒక్కసారి మీరు కాంటాక్ట్ చేసినట్లయితే మీ సమస్యకు పరిష్కారం తప్పకుండా చూపిస్తారు. గురువుగారిని కాంటాక్ట్ చేయవలసిన number nine triple six three zero six triple four. ఈ యొక్క నంబర్కి కాల్ చేయండి, మీ సమస్యను పరిష్కరించుకోండి. నేను చెప్పించుకొని నాకు బాగా చెప్పారు, గురువుగారు చెప్పింది నమ్మకం కుదిరింది అన్న తర్వాత మీతో షేర్ చేయబడుతుందండి. కాబట్టి మీరు కూడా మీ సమస్యను తీర్చుకోవాలంటే ఒకసారి నమ్మకంగా గురువుగారికి కాంటాక్ట్ చేసి మీ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడండి. ఇక ఈరోజు వారాహిమ్మ వారు మనకు అందిస్తున్న సందేశం, తప్పకుండా నువ్వు విని తీరాల్సిన ఒక మాట తల్లి. ఈ తల్లి మీద భక్తి ప్రేమ నీకు ఉన్నట్లయితే ఖచ్చితంగా ఈ యొక్క మాట నీ చెవిన పడుతుంది. ఈ అమ్మని నువ్వు ఎప్పుడైతే మనస్ఫూర్తిగా వేడుకున్నావో అప్పుడే నీ యొక్క సమస్యలన్నీ తీరిపోయినట్టే, నీ యొక్క కోరిక కూడా నెరవేరుతుంది. నమ్మకం, ఓపిక ఎక్కడైతే ఉంటాయో గెలుపు, ఆనందం అక్కడే ఉంటాయి. నా యొక్క భక్తుల కోరికలు నేను తీర్చడానికి ఈ తల్లి ఎప్పుడు కూడా ముందే ఉంటాను. కానీ నీకు వచ్చిన అవకాశాలను కూడా వినియోగించుకుంటూ ఉండాలి. అతిగా ధనాన్ని వృధా చేయకూడదు. మరి ఇలా అనవసరంగా ఖర్చు చేస్తే భవిష్యత్తులో బ్రతకడం చాలా కష్టం కదా. ఇక నీవు ఈ అమ్మ నామాన్ని ప పలుకుతూ ఈ అమ్మ నామాన్ని ఎప్పుడైతే నువ్వు ఉచ్చరిస్తూ ఉంటావో నీ భవిష్యత్తులో అడుగడుగునా ఉన్న సమస్యలు కూడా, అడుగడుగునా ఉన్న కష్టాలు కూడా తొలగిపోతాయి. భవిష్యత్ అంతా కూడా అందంగా బతుకుతావు, ఆనందంగా జీవిస్తావు.
నువ్వు ఎలాంటి ఆంక్షలు నేను నీకు పెట్టను తల్లి. ఇది చేయాలి అది చేయాలనే ఒక ఆంక్షలు పెట్టకుండా నీ కోరికలు తీరుతాయో లేదా అనే ఒక అనుమానం నీకు వద్దు. నువ్వు భయపడాల్సిన పని ఏమీ లేదు. వారాహి అనగానే చాలామంది భయపడిపోతూ ఉంటారు కదా, అలా భయపడవద్దు. ఈ తల్లిని ఎవరైతే ప్రేమపూర్వకంగా పూజిస్తారో, ప్రేమపూర్వకంగా ధ్యానిస్తారో వారికి అమ్మ అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది. ఎప్పుడైతే నీకు ఈ అమ్మ మాట వినపడుతుంది అంటే నీకు అదృష్టం పట్టిందనే. ఈ విషయాన్ని నీకు తెలియపరచటానికే కదా ఈ తల్లి నీ ముందుకొచ్చాను. నీవు కొన్ని అనారోగ్య సమస్యలకు నా దగ్గర ప్రార్థన పెట్టావు కదా, ఆ ప్రార్థన నెరవేరుతుంది. నీ అనారోగ్యం నశిస్తుంది, ఆరోగ్యంగా ఉండబోతున్నావు. నీ దగ్గరికి ఈ తల్లే వచ్చి నీ ఆరోగ్యాన్ని నయం చేస్తాను. నీ యొక్క బాధల్ని తొలగించి నీ ఆనందాన్ని నీకు ప్రశాంతంగా అందిస్తాను. నీవు ఇప్పటి వరకు ఏదైతే కోల్పోయాను అనే ఒక ఉన్నదో అదంతా కూడా నీకు దక్కబోతుంది. భగవంతుణ్ణి మనసారా వేడుకున్న వాళ్ళు ఎప్పుడు కూడా అన్యాయం అవరు. ఖచ్చితంగా భగవంతుడు అనుగ్రహం మీదటి వారు ఆనందంగానే ఉంటారు. అలాగే ఏం ఇస్తావో నీకు అదే అందుతుంది. నువ్వు ఇతరులకి నీ యొక్క ఆలోచనల్లో మంచి అనేది కోరినా, మంచి అనేది చేసినా భగవంతుడు నీకు మంచే చేస్తారు. పెద్ద పెద్ద ఆర్భాటమైన పూజలు ఈ వారాహి ఎప్పుడూ కోరను. భక్తితో ఒక్క అమ్మ నామం తప్ప. ఈ తల్లి నామాన్ని ఒక్కసారి స్మరిస్తే చాలు, అంతకు మించి నేను ఏం కోరతాను? లేదా ఒక సాంబ్రాణి ధూపం. ఈ తల్లికి సాంబ్రాణి ధూపం ఎంతో ఇష్టం. ఆ సంగతి నీకు కూడా తెలుసు కదా. సాంబ్రాణి ధూపం పెట్టి నన్ను ప్రార్థించినప్పుడు నేను ఖచ్చితంగా అనుగ్రహాన్ని ఇస్తాను. నా రూపాన్ని నీకు దర్శించేలా చేస్తాను. నీ కోరిక తీరుస్తాను. నీ ఇంట్లో ఇష్టంగా కూర్చుంటాను. నీ మనసులో దుఃఖాన్ని తుడిచేస్తాను. నీ కష్టాలన్నీ దూరం చేస్తాను. నువ్వు మనసులో పెట్టుకున్న కలతనంతా కూడా తప్పకుండా దూరం చేస్తాను. ఇక ప్రతి మాట ఈ అమ్మ మాటగా గుర్తుంచుకో. ఏది కూడా నీకు వృధా అయిన కాలాన్ని కూడా అనుకూలంగా మార్చుకునే ఒక సామర్థ్యం నీలో ఉంది. భయాన్ని వదిలిపెట్టి కొంచెం నీలో ఉన్న శక్తి సామర్థ్యాలను ముందుకు వేయి. నీలో శక్తి అనేది తగ్గిందా ఈ తల్లిని ఆరాధించు. ధైర్యంతో పాటు శక్తిని కూడా పోస్తాను. ఆ శక్తితో, ఆ ధైర్యంతో నువ్వు అనుకున్నది అనుకున్నట్లు సాధిస్తావు. ఈ యొక్క అమ్మ భక్తులకు ఎప్పుడు కూడా కష్టం అనేది ఉండకూడదు అని నేను కోరుకుంటాను తల్లి. నీకు కావలసిన సాయాన్ని నీకు ఏదో ఒక రూపంలో అందేలా చేస్తాను.
నన్ను లక్ష్మీదేవిగా, సరస్వతీదేవిగా, వారాహీదేవిగా, దుర్గాదేవిగా ఏ మాత రూపంలో నువ్వు పూజించినా నా అనుగ్రహం ప్రతి రూపంలో నేను అందిస్తాను. నా నామాన్ని ఎలా నువ్వు జపించినా నేను పరవశించిపోతాను. కాబట్టి ఎలాంటి సందేహము లేకుండా ఇక నిశ్చింతగా ఉండు. నీ యొక్క సంపూర్ణమైన మనసు, సంపూర్ణమైన నా మీద చూపే ఆరాధన నీకు తగిన ఫలితాన్ని ఖచ్చితంగా అందిస్తుంది. నీ అన్ని సమస్యలు పరిష్కరిస్తాను. నీ బాధాకరమైన జీవితం అంతా మారిపోయి ఆనందకరమైన జీవితం అతి త్వరలో రాబోతుంది. అధైర్యపడకు బిడ్డ, ఆలోచించు. నీ లక్ష్యాన్ని ఖచ్చితంగా చేరుతావు. నీకు ఈ అమ్మ తోడుగా ఉన్నాను కదా, ఇక ఎలాంటి దిగులు నీకు అవసరం లేదు. నువ్వు అందంగా నిన్ను పుట్టించాను అంటే అది అమ్మ నీకు ఇచ్చిన బహుమతి. కానీ ఈ అమ్మకు నువ్వు తిరిగి ఇచ్చే బహుమతి ఏంటో తెలుసా? నువ్వు అంతే అందంగా జీవించాలి. అది ఎలా అమ్మా? అందంగా జీవించటం ఎలా అనే కదా. మంచి మనసుతో, స్వచ్ఛమైన మనసుతో జీవించాలి. ధర్మాన్ని పాటించాలి. నిజాయితీగా ఉండాలి. ఇతరుల మంచి కోరుకోవాలి. మంచి ఆలోచనలు చేయాలి. ఇదే ఇదే అందంగా బతకడం అంటే. ఇలా నువ్వు బ్రతికి చూపించు. నువ్వు నాకిచ్చిన బహుమతి అదే. నేను నీకు అంతకు మించి ఆనందాన్ని అందజేస్తాను. నువ్వు చేసే ప్రతి ప్రయత్నం కూడా వృధా కాకుండా నీ యొక్క ఫలితాన్ని నీకు అందజేస్తాను. నువ్వు చేసే ప్రతి కర్మకు ఫలితం అనుభవించాల్సిందే. అది మంచి అయినా చెడు అయినా. ఆ మంచిలో నీకు నువ్వు ప్రయత్నించే కర్మ అనేది ఉంటే తప్పకుండా దాని కష్టానికి రెట్టింపు ఫలితాన్ని ఈ అమ్మ నీకు అందిస్తాను. నీకు కష్టం వచ్చినప్పుడు ఒక్కసారి అమ్మా అని ఈ వారాహి అమ్మని తలుచుకో. నీకు ఎలాంటి కష్టమైనా సరే దూరం అవ్వాల్సిందే. సుఖం అనేది నా అనుగ్రహంతో నీకు రాబోతుంది. నీ నుదుటి రాతను బ్రహ్మ రాసేసుంటాడు బిడ్డ. బ్రహ్మరాతను మార్చడం ఎవరి తరమో కాదు. కానీ ఒక విషయం నువ్వు బాగా గమనించుకో. గుణపం గుచ్చుకోవాలి అని ఉంది అనుకో, అది జరగకుండా మానదు. కానీ ఆ గుణపానికి బదులు భగవంతుడి అనుగ్రహం నీకు ఉంది అనుకో, ఈ తల్లి అనుగ్రహం నీకు ఉంది అనుకో, దాన్ని చిన్న సూదిగానో చిన్న కర్రపుల్లగానో మార్చే వీలు భక్తికి మాత్రమే ఉంటుంది. కాబట్టి భగవంతుని ఆరాధన అంతా నీకు మేలు చేస్తుంది. భక్తితో నువ్వు ఏ యొక్క భగవంతుడిని ఆరాధించినా అది నీకు తగిన ఫలితాన్ని ఇస్తుంది. ఇక ఈ వారాహిమ్మని నువ్వు మొక్కుతున్నావు, అలాంటిది పెద్ద గుణపమైనా సరే చిన్న గుండు సూది లెక్క మార్చేసి అంత పెద్ద కష్టాన్ని కూడా నీకు ఇంత చిన్న కష్టంగా మార్చేస్తాను. కాబట్టి ఎప్పుడు కూడా దీనికి ఫలితం ఎలా వస్తుంది అని ఆలోచించవద్దు. భగవంతుని నామం నువ్వు పదే పదే ఈ వారాహి అమ్మ నామాన్ని నువ్వు జపిస్తున్నప్పుడు అందుకు రెట్టింపు ఫలితం కాదు తల్లి, రెట్టింపుకు రెట్టింపు ఫలితాన్ని ఈ తల్లి నీకు అందచేస్తాను. ఇక నీకిచ్చిన జీవితం అందంగా ఆనందంగా జీవించు. నీ జీవితాన్ని కొంచెం దుఃఖమయం చేసుకున్నా అది నీకే కదా నష్టం.
పాలల్లో చక్కెర వేసినా చక్కెరల్లో పారలు వేసినా కరిగేది చక్కెరే. అలాగే బాధపడుతూ జీవించినా, భావిస్తూ బాధపడినా కోల్పోయేది నీ జీవితమే. నువ్వే దుఃఖపడుతూ ఉంటావు. చక్కెరే కరిగిపోయిందని కాకుండా పాలు రుచి మారుతుందని సంతోషపడు. అలాగే జీవితంలో బాధపడుతూ ఉన్నా ఓ మంచి పాఠం నేర్చుకున్నాను, అలాగే రాబోయే ముందు సంతోషం వస్తుందని ఆనందపడు. అప్పుడు నీకు జీవితం చాలా సులభంగా, చాలా ఈజీగా నువ్వు ముందుకెళ్ళగలవు, నీ లక్ష్యాన్ని చేరగలవు, నువ్వు అనుకున్నది సాధించగలవు. విన్నావు కదా బిడ్డ, ఈ అమ్మ అనుగ్రహంతో నువ్వు కోరుకున్నది కోరుకున్నట్టు దక్కుతుంది. నిశ్చింతగా ఉండు. ఈ వారాహి అనుగ్రహం నీకు పరిపూర్ణంగా ఉంటుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.